M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులసి ఆవిర్భావం రెండో భాగం, తులసి చరిత్రలో తులసి చరిత్ర రెండో భాగంలో ఈ తులసి మొక్క యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అన్న దాని గురించి మీకు తెలియజేస్తాను. అందరూ శ్రద్ధాశక్తులే వినండి. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. తులసి చరిత్రలో రెండవ భాగం తులసి యొక్క ఆవిర్భావాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ తులసి అత్యంత ప్రాచీన కాలంలో కాశ్మీరం అనేటువంటి ప్రదేశంలో సుమేధుడు, హరిమేధుడు అనేటువంటి ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారు. వారు సుశీలులై ధార్మిక ప్రవృత్తి కలిగి ఉండేవారు. వారు ఇరువురు ఒకసారి తీర్థయాత్రలకు బయలుదేరారు. ఆ తీర్థయాత్రలో వారు ఒక మనోహరమైనటువంటి తులసి వృక్షాలతో నిండినటువంటి వనాన్ని చూశారు. సుమేధ బ్రాహ్మణుడు వెంటనే ఆ తోటకి ప్రదక్షిణం చేసి తులసీదేవికి నమస్కరించాడు. ఆ తోటకు ప్రదక్షిణం చేసిన తర్వాత హరిమేధుడు అతన్ని ఎలా ప్రశ్నించాడు, సుమేధ, నీవు చాలా శ్రేష్ఠుడివి, మహా తీర్థానికి సమానమైన వాడివి, అయి ముందు కూడా ఈ తులసి కోటకు ఎందుకు ప్రదక్షిణం చేస్తున్నావు? అన్న అప్పుడు సుమేధుడు దగ్గరలో ఉన్న ఒక మర్రి చెట్టు నీడలో కూర్చుని హరిమేధుడికి శ్రీ తులసీదేవి యొక్క మహిమను గురించి ఈ విధంగా చెప్పసాగాడు. ఒకసారి దేవరాజు అయినటువంటి ఇంద్రుడు దుర్వాసుని శాపం వలన తన ఐశ్వర్యాన్ని కోల్పోయాడు. తరువాత భగవంతుని ఆదేశానుసారం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేశారు. ఆ క్షీరసాగర మదనంలో అనేక రకాలైనటువంటి వస్తువులు కల్పవృక్షం, చంద్రుడు, లక్ష్మీదేవి, ధన్వంతరి ఇలా మొదలైనటువంటి వస్తువులు వచ్చాయి. అలాగే ఆఖరిని చివరిలో అమృత కలశం వచ్చింది. అమృత కలశం పుట్టుకొచ్చింది. అప్పుడు విష్ణు భగవానుడు ఆ అమృత కలశం చూసి అత్యంత ప్రసన్నుడైనాడు. ఆ ఆ ప్రసన్నతతో ప్రసన్నత వల్ల ఆ స్వామి కనుల నుండి వెలువడినటువంటి ఆనంద అశ్రువులతో కొన్ని బిందువులు ఆ అమృతం మీద పడ్డాయి. ఆ అమృతం మీద పడిన వెంటనే మండలాకారంలో తులసి వృక్షం ఉద్భవించింది. ఎప్పుడు ఎప్పుడైతే ఆనందంతో ఆ విష్ణువు యొక్క నేత్రాల నుంచి ఆనందాశ్రువులు బిందువులుగా ఆ అమృత కలశం మీద పడ్డాయో అప్పుడు ఈ తులసీదేవి ఉద్భవించింది. అప్పుడు దేవతలందరూ కూడా సర్వ శుభలక్షణ సంపన్నురాలు మరియు దివ్య ఆభరణాలతో అలంకృతురాలు అయినటువంటి ఈ తులసీదేవిని విష్ణు భగవానునికే ఆయనకే ఇచ్చేశారు. విష్ణు భగవానుడు ఆదర సత్కారాలతో ఆమెను స్వీకరించాడు. అప్పటి నుండి తులసీదేవిని విష్ణు భగవానుతో సమానంగా అందరూ పూజించసాగారు. విష్ణు భగవానుడు ఈ సంపూర్ణ జగత్తుకు మంగళకర్త. ఈ శ్రీ తులసీదేవి అతనికి అనన్య ప్రేయసి హరిమేధ. ఈ కారణంగానే నేను ఈ తులసికి ప్రణామం చేసి ప్రదక్షిణ చేశాను అని చెప్పేసి చెప్పాడు. ఈ విధంగా సుమేధుడు తులసి మహాన్ మహిమను వర్ణిస్తూ ఉండగా దూరం నుంచి ఒక దివ్య విమానం నేరుగా ఆ వటవృక్షం దగ్గరికి వాళ్ళ దగ్గరికి వచ్చింది. వెంటనే ఆ వటవృక్షం విరిగిపోయింది. దాని నుంచి ఇద్దరు దివ్య పురుషులు బయటకు వచ్చారు. ఆ సుమేధ హరిమేధులు వారిని ఎవరు మీరు అని అడిగారు. ఈ ప్రశ్న విని వారిలో ఒకడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నా పేరు ఆస్తికుడు, నేను దేవలోకంలో నివసిస్తూ ఉండేవాడిని. ఒకరోజు సౌందర్యవతి అయిన ఒక అప్సరసతో కలిసి మధునొత్తున్నాయి నందకానంలో సంచరిస్తూ ఉన్నాను. అక్కడే లోమశ మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆయన నా ప్రవర్తన చూసి కోపంతో నీవు బ్రహ్మరాక్షసునివై వటవృక్షంలో నివసించని శాపమిచ్చాడు. నేను మునికాలపై పడి క్షమించమని వినయంగా ప్రార్థించాను. నా ప్రార్థనను మన్నించి ముని శాప విమోచనం చెప్పాడు. నీవు ఎవరైనా బ్రాహ్మణుని నోటి వెంట శ్రీ తులసి మహత్యం విన్నట్లయితే నీ శాపం పోతుందన్నాడు. ఆ ముని శాప కారణంగా చాలా కాలం నుండి నేను ఈ వటవృక్షంలో నివసిస్తున్నాను. దైవవశాత్తు ఈ రోజు మీ నోటి నుండి శ్రీ శ్రీ తులసి మహిమ విని శాప విముక్తుల్ని అయ్యాను. నాతో ఉన్నటువంటి ఈ వ్యక్తి గురువు ఆదేశాన్ని అగౌరవ అగౌరవపరిచాడు. అందుకని బ్రహ్మరాక్షసుడిగా మారిపోయాడు. గురువు యొక్క చెప్పిన విషయాన్ని అగౌరవపరిచాడు ఆయన్ని. అందుకని ఇలాగ మారిపోయాడు బ్రహ్మరాక్షసుడిగా. మీ యొక్క ఈ తులసి మహత్యం విన్న తర్వాత ఇతడు కూడా శాప విముక్తుడయ్యాడు. బ్రాహ్మణులారా, మీ యా తీర్థయాత్రల ఫలితం ఇక్కడే మీకు దక్కింది. అంతేగాక భగవంతుని పట్ల మీ భక్తి దినదినము పెరుగుతూ ఉంటుందని పలికి ఆ ఇరువురు సుమేధునకు హరిమేధునకు నమస్కరించి ఆ దివ్య విమానం ఎక్కి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఇది తులసి వైభవం రెండవ భాగం పూర్తయింది. రేపు మూడవ భాగం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా ఐదు నుంచి పది నిమిషాల లోపు, ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు శ్రద్ధగా వినండి. తులసి తులసి యొక్క వైభవం, తులసి మహత్యం, తులసి పుట్టుక ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. మీరందరూ కూడా ఈ తులసి వైభవాన్ని మీ పిల్లలకి తెలియజేసి వాళ్ళకి మన సనాతన సాంప్రదాయాల విలువలను తెలియజేస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.